Hi friends, I'm Sudheer Kumar. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఎవరికీ తెలియని seven mysterious temples కోసం మరియు వాటి విశిష్టతల గురించి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start the show. Hi friends, ఇప్పుడు మనం మొదటగా తెలుసుకోబోతున్న దేవాలయం kal bhairav దేవాలయం. ఇది వారణాసిలో భైరవనాథ్ విశ్వేశ్వరగంజ్ దగ్గర ఉంది. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే, మనం చాలా శివాలయాల్ని చూసి ఉంటాం. ప్రతి శివాలయంలో శివుని రూపం లింగ రూపంలో ఉంటుంది. కానీ ఈ శివాలయంలో మాత్రం విగ్రహ రూపంలో ఉంటుంది. ఆ విగ్రహం కూడా ఎలా ఉంటుందంటే ఫేస్ మాత్రమే బయటకు కనబడి మిగతా బాడీ మొత్తం ఎర్రని క్లాత్తో కప్పబడి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారుగా ఇమేజ్ ఎలా ఉందో, ఆ నోరు తెరిచి ఉంది. ఫ్రెండ్స్, మనం గుడికి నైవేద్యంగా ఏం పట్టుకుని వెళ్తాం? మహా అయితే కొబ్బరికాయలు, అరటిపళ్ళు పట్టుకుని వెళ్తాం. కానీ ఈ దేవాలయానికి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ గుడికి మనం నైవేద్యంగా పట్టుకుని వెళ్ళాల్సింది ఆల్కహాల్. అవును, మీరు వింటుంది నిజమే. ఈ గుడికి మనం తీసుకుని వెళ్ళేది ఆల్కహాల్. మనం తీసుకున్న ఆ నైవేద్యాన్ని దేవుడు నోట్లో వేస్తామన్నమాట. ఆ వేసిన ఆల్కహాల్ ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలియదు. దానికోసం చాలామంది శాస్త్రవేత్తలు ఎన్నో ప్రయోగాలు కూడా చేశారు. కానీ అది ఎటువైపు వెళ్తుందో, ఎక్కడికి వెళ్తుందో ఎవరు తెలుసుకోలేకపోయారు. ఇదే దీని ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న రెండవ దేవాలయం శ్రీ stambheswar దేవాలయం. ఇది గుజరాత్లో ఉంది. ఈ దేవాలయం రోజులో ఎక్కువ శాతం సముద్రంలో ఉంటుంది. తక్కువ టైడ్స్ ఉన్నప్పుడు అంటే ఉదయం మూడు నాలుగు గంటలు మాత్రమే పైకి కనిపిస్తుంది. ఇక్కడ శివలింగం ఎత్తు నాలుగు అడుగులు ఉంటుంది. ఈ దేవాలయం భగవాన్ కార్తిక తస్కాసురుణ్ణి చంపిన తర్వాత నిర్మించబడిందని స్కంద పురాణంలో చెప్పబడినది. ఇక్కడ దర్శనం చేసుకున్న భక్తులు శివలింగానికి పాలతో కాకుండా నూనెతో అభిషేకం చేస్తారు. ఇక్కడ దర్శనం చేసుకుంటే సకల పాపాలు పోతాయనేసి భక్తుల ప్రగాఢ నమ్మకం అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న మూడవ అతి పురాతనమైన దేవాలయం శ్రీ kadu malleswara టెంపుల్. ఈ దేవాలయం మల్లేశ్వరంలో ఉంది. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే, మనం ప్రతి శివాలయంలో చూసినట్లుగా శివుని ముందు nandi ఉండదు, శివుని పై అంతస్తులో nandi ఉంటుంది. ఇదే ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. పంతొమ్మిది వందల తొంభై ఏడులో గుడి ప్రాంగణంలో తవ్వకాలు జరిపినప్పుడు ఒక చిన్న కొలను nandi విగ్రహం బయటపడింది. ఆ nandi విగ్రహం నోట్లో నుంచి నీరు దారగా రావడం అక్కడ ప్రజలు గమనించారు. ఆ దార ఎలా వస్తుందో ఎవరూ తెలుసుకోలేకపోయారు. చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ దార అలా కంటిన్యూస్గా దేవుడి పైన అభిషేకంలాగా పడుతుంది. అదే ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న నాలుగవ అతి పురాతనమైన దేవాలయం నిధివన్ టెంపుల్. ఇది ఉత్తరప్రదేశ్లో మధుర డిస్టిక్లో ఉంది. ఇక్కడ గుడిలో రాధాకృష్ణులు వచ్చి రాత్రిపూట గడుపుతారని అక్కడ ప్రజల నమ్మకం. ప్రతి సాయంత్రం హారతి అయిన తర్వాత గుడిలో రాధాకృష్ణులు గదిలో రెండు టూత్ బ్రష్లు, ఒకసారి బ్యాంగిల్స్, కిల్లీళ్ళు, మంచినీళ్ళు, స్వీట్స్ పెట్టి గుడిని మూసివేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ సమయంలో గుడిని తెరిచి చూస్తే ఆ వస్తువులన్నీ ఎవరో వాడినట్లు, స్వీట్స్ తిన్నట్లు ఉంటుంది. అలా కాదు అని ఎవరైనా గుడి లోపలికి వెళ్తే కళ్ళు పోవడం కానీ పిచ్చివాళ్ళు అవటం కానీ జరుగుతుంది. కొందరైతే ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇది ఈ గుడి ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్న ఐదవ అతి ప్రాచీనమైన దేవాలయం jwala mukhi టెంపుల్. ఇది కాంగ్రాలో హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఈ దేవాలయం గురించి మహాభారతం ఇంకా అతి ప్రాచీనమైన గ్రంథాలలో కూడా చెప్పబడింది. ఈ గుడిలో అన్ని దేవాలయాల్లో ఉన్నట్లుగా విగ్రహం ఉండదు. దీనిలో కాలుతున్న నీలపు రంగు మంటలు రాళ్ల మధ్యలో నుంచి వస్తుంటాయి. ఈ మంటలు దేవాలయంలో చాలా భాగాలలో కూడా వస్తుంటాయి. మన ఇండియన్ గవర్నమెంట్ కొన్ని ఫారిన్ కంపెనీస్ని అపాయింట్ చేసి ఇక్కడ గ్యాస్ ఇంకా పెట్రోలియం లాంటి న్యాచురల్ రిసోర్సెస్ ఏమైనా దొరుకుతాయేమో అని ట్రై చేశారు. కానీ వాళ్ళు చాలా సంవత్సరాలు కష్టపడినా ఫలితం లేకుండా పోయింది. మొఘల్ చక్రవర్తి అక్బర్ అప్పట్లో ఇక్కడ ఉన్న మంటలను ఆర్పడానికి ఐరన్ బాక్సులను పెట్టి ఇక్కడ మంటలను ఆర్పడానికి ట్రై చేశారు. కానీ అవి కరిగిపోయాయి, కానీ ఆ మంటలు ఆరలేదు. ఆఖరికి నీళ్లు కూడా చాలా ఎక్కువ పోసి ఆర్పడానికి ట్రై చేశారు. కానీ ఆ ప్రయత్నం కూడా ఫలించలేదు. పురాణాల ప్రకారం సతీదేవి మరణానంతరం సతీదేవి శరీర భాగాలు యాభై ఒక్క భాగాలుగా భూమి మీద పడినట్లు మనకి గ్రంథాలు చెప్తున్నాయి. సతీదేవి నాలుక ఇప్పుడు మనం చెప్పుకున్న జ్వాలాదేవి గుడి భాగంలో పడినట్లుగా మనకి గ్రంథాలు చెప్తున్నాయి. ఇదే ఈ గుడి యొక్క ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్న ఆరవ అతి ప్రాచీనమైన దేవాలయం the liniarity of Chidambaram. Natarajan temple, Kanchipuram Ekambeswara temple, Srikalahasti temple. ఈ మూడు దేవాలయాల గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అసలు ఇక్కడ మిస్టరీయే అది. ఈ మూడు దేవాలయాలు ఒకే లాంగిట్యూడ్లో అంటే డెబ్బై రెండు డిగ్రీల ఫార్టీ టూ మినిట్స్ ఈస్ట్కి ఉన్నాయి. ఈ దేవాలయాలు వెయ్యి సంవత్సరాల కంటే ముందే నిర్మించబడినవి. వెయ్యి సంవత్సరాల కంటే ముందే నిర్మించిన ఈ దేవాలయాల్లో ఒకే లాంగిట్యూడ్లో కట్టడం అసలు సాధ్యం కాని విషయం. ఇది యాదృచ్ఛికం అని అనుకుంటే అలా జరిగే అవకాశాలు చాలా తక్కువ. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్న mysterious temples లో ఆఖరిది సుగలీమాత టెంపుల్. ఇది రాజస్థాన్లో పాలి అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయంలో సుగలీమాత దేవత ఉంటారు. ఈ దేవత మేడ వంకరగా ఉంటుంది. చాలామంది స్వాతంత్ర సమరయోధులు పూర్వం ఈ దేవిని దర్శించుకునేవారని అక్కడ ప్రజలు చెప్తుంటారు. అప్పుడు అక్కడ ఉన్న ఒక బ్రిటిష్ అధికారి ఆ విగ్రహాన్ని కొట్టడంతో ఆ దేవి మేడ అలా అయిందని ప్రాచీన కథ కూడా ఉంది.
ఈ దేవత విగ్రహం ఎన్నిసార్లు కొత్త విగ్రహం ప్రతిష్ఠించినా మళ్ళీ పాత రూపంలోకే వచ్చేసేది. దానివల్ల ఆ విగ్రహం చేసిన వాళ్ళు కూడా చాలా అలసిపోయారు. కానీ ఆ విగ్రహం సరిచేయలేకపోయారు. ఇదే ఈ టెంపుల్ యొక్క మిస్టరీ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.